ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో ఉన్నారండి. ఐదు రోజుల పర్యటన నిమిత్తం సింగపూర్కి వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాష్ట్ర రాజ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని కొత్త ఆలోచనలు, ఆధునిక వసతులు, అత్యుత్తమ విధానాలతో భవిష్యత్తు నగరంగా నిర్మిస్తున్నాం అని అక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. అక్కడ ప్రభుత్వంతో చర్చలు కూడా జరుపుతున్నారండి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే అమరావతి హౌసింగ్ ప్రాజెక్టుల్లో చేయి కలపండి, అమరావతికి డెవలప్మెంట్ చేయండి, అలాగే అక్కడున్న తెలుగువారితో కూడా మన రాష్ట్రానికి సహకరించండి, పెట్టుబడులు పెట్టండి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సహకరించండి, అభివృద్ధిని కోరుకోండి అని అక్కడ చంద్రబాబు నాయుడు గారు అక్కడ వాళ్ళతో సహ మాట్లాడుతున్నారండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడుండే తెలుగువారు అభిమానులు చంద్రబాబు నాయుడు గారిని చూసి చాలామంది అతని యొక్క గొప్పతనాన్ని, అతని వల్ల IT రంగంలో చదువుకొని పైకొచ్చిన వాళ్ళు ప్రపంచ దేశంలో ఇంచుమించు నూట ఇరవై నూట ముప్పై దేశాల్లో చంద్రబాబు నాయుడు గారి వల్ల వృద్ధి లబ్ధి పొందిన వాళ్ళు దేశాల్లో మన తెలుగువారు ఉన్నారండి. తెలుగువారు ఎక్కడున్నా అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనమే. ఎందుకంటే IT రంగాన్ని అట్లా ప్రోత్సహించారు. చంద్రబాబు నాయుడు గారి వల్ల IT రంగంలో లబ్ధి పొంది వివిధ దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారికి కోసం వాళ్ళు గుర్తించుకుంటారండి. ఎందుకు అలా అనుకుంటారంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు ప్రపంచం దేశంలోనే తెలుగువారంతా ఒకటై నిరసన కార్యక్రమాలు చేపట్టారండి. ఆ నిరసన కార్యక్రమంలో అంతమంది అప్పటి వరకు ఎవరికీ తెలియదు, ఇంతమంది ఉండారా చంద్రబాబు నాయుడు గారితో లబ్ధి పొందిన వాళ్ళు, IT రంగంలో లబ్ధి పొందిన వాళ్ళు ప్రపంచం దేశాల్లో ఇంతమంది ఉండారా అని అప్పుడే మనకు తెలిసిందండి. అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం. అలాగే ఇంకా చూస్తే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో ఉన్నారండి. చంద్రబాబు నాయుడు గారితో పాటు లోకేష్, మినిస్టర్ భరత్ గారు, ఇంకా చాలామంది అధికారులు కూడా ఉన్నారు. దీంట్లో మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఏం చేస్తున్నారు ఏమనేది మనం ఒకసారి చూసుకుంటే, మీ పెట్టుబడులకు మాది పూచి అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారండి. కారిడార్లు, క్లస్టర్లు, పార్కుల విస్తరణ ద్వారా పారిశ్రామిక పెట్టుబడులకు విస్తారమైన అవకాశాలు కల్పిస్తున్నాం. విశాఖ, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై కారిడార్లు పరిశ్రమల ఏర్పాటుకు అనువుగా ఉన్నాయి. త్వరలో ఆంధ్ర సింగపూర్ ఫెస్టివల్ నిర్వహిస్తాము అని అక్కడ ఉండే వాళ్ళకందరికీ ప్రజెంటేషన్లు అన్ని చేస్తున్నారండి. సింగపూర్ బిడ్దారి పార్కులోని సరస్సును దాన్ని ఆనుకొని ప్రకృతితో మమేకమై నిర్మించిన భారీ భవనం తులతను మన చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి అక్కడ అధికారులు చూపిస్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, మీ పెట్టుబడులకు మాది పూచి, పెట్టుబడి అవకాశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్, నవంబర్లో విశాఖ భాగస్వామ్య సదస్సుకు రాండి, పెట్టుబడిలే కాదు పేదలు సహాయం చేయండి, పేద ధనిక అంతరం తగ్గించుకోవడానికి పీ ఫోర్, త్వరలో ఏపీ సింగపూర్ స్టార్టప్ ఫెస్టివల్, రాష్ట్రంలో పెట్టుబడులకు ఆకాశమే అద్దు, నైపుణ్యమును వర్క్షాపులను సిద్ధం చేస్తాం, ఏపీలో ఆరు పోర్ట్లు, ఏడు ఎయిర్పోర్ట్లు, త్వరలో అందుబాటులోకి మరో నాలుగు రేవులు, ఇంకా తొమ్మిది గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాలు అని చంద్రబాబు నాయుడు గారు అక్కడ వాళ్ళకి చెప్తున్నారండి. అలాగే తెలుగువారికి కూడా ఎన్ఆర్ఐలు ఉన్న అమరావతి రాజధానికి డెవలప్మెంట్ చేయండి అనేది కూడా మేము చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్తున్నారు. ఇంకా లోకేష్ గారు మాట్లాడుతూ ప్రపంచ స్థాయి సౌకర్యాలు కల్పిస్తాము అని అక్కడ లోకేష్ గారు కూడా వివిధ వాళ్ళతో మాట్లాడుతున్నారండి. ఏపీలో బ్యాటరీ సెల్ యూనిట్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారండి. ఆసియా పసిఫిక్ ప్రెసిడెంట్ ఆనంద ఆనంద స్టాన్లీతో భేటీ అయ్యాడంట. ఎయిర్వరల్డ్ చైర్మన్ సైమన్ టన్తోనూ సమావేశమయ్యారంట. ఏపీ బ్యాటరీ సెల్ యూనిట్ ఏర్పాటు చేయాలని కూడా లోకేష్ గారు అక్కడ తెలుస్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారు ఓ పక్క, లోకేష్ గారు ఓ పక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కోరుకుంటూ సింగపూర్ పర్యటనలో చేస్తున్నారండి. పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ అత్యుత్తమ ఎంపిక అని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారండి. పెట్టుబడులకు అత్యంత భద్రత ఉంటుందని పారిశ్రామికవేత్తలకు భరోసా ఇచ్చారు. సింగపూర్ పర్యటనలో భాగంగా రెండో రోజు సోమవారం ఆయన ఏపీ సింగపూర్ బిజినెస్ ఫోరం తరపున నిర్వహించిన రోడ్ షోలో పాల్గొన్నారు. దీనిని సింగపూర్ కంపెనీలతో పాటు ఏపీ నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజ ప్రజా ప్రతినిధులు హాజరయ్యారు. ఈ ఏడాది నవంబర్ పద్నాలుగు, పదహైదు తేదీల్లో విశాఖలో నిర్వహించే పారిశ్రామిక పెట్టుబడుల భాగస్వామ్య సదస్సుకు రావాలని సింగపూర్ పారిశ్రామికవేత్తలను సీఎం ఆహ్వానించారు. రాష్ట్రంలో అమలు చేస్తున్న పారిశ్రామిక అనుకూల విధానాలు, ప్రాజెక్టులు, పెట్టుబడులు, అవకాశాలు ఇస్తున్న ప్రోత్సాహాలు, స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు ప్రణాళికపై చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి రాండి, అక్కడ మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాం, విశాలమైన ఎయిర్పోర్ట్స్ చాలా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే డెవలప్మెంటు అవుతుంది, కాబట్టి మీరు రాండి అని చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్తాను. ఇంకో ఏం చెప్తున్నాడంటే ఆ తప్పులు ఇంకా జరగవు, జగన్ ప్రభుత్వంలో జరిగిన వాటిని సరిదిద్దానికే సింగపూర్ వచ్చినా నేను, మాకు మీ సహకారం కావాలి, గ్రీన్ ఎనర్జీ డేటా సెంటర్లు సహకరించండి. ఆ దేశ మంత్రి లాంగ్తో చంద్రబాబు హౌసింగు, సబ్సీ కేబుల్ రంగాల్లో కలిసి పనిచేసేందుకు సింగపూర్ సంసిద్ధత. చూడు, అక్కడ సింగపూర్ ప్రభుత్వంతో కూడా చంద్రబాబు నాయుడు గారు కలిసి మాట్లాడుతున్నారండి. జగన్ జగన్ ప్రభుత్వంలో జరిగిన వాటిని సరిదిద్దడానికే మీ దగ్గరికి వచ్చాను, అలాంటి తప్పులు ఇంకా జరగవు. ఎందుకు జరగవంటే అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడులను ఆకర్షించకుండా పెట్టుబడులు వచ్చిన వాళ్ళని బెదిరించడం, వాళ్ళ అన్యాయంలో డబ్బులు వసూలు చేయడం, సరిగా వాళ్లకు సౌకర్యాలు కల్పించకపోవడం, సింగపూర్తో అతనికి సత్బంధాలను కోలు లేకుండా వాళ్ళతో కట్ చేయడం, సింగపూర్ మీద ఖర్చు పెట్టుకోవడం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులకు ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి సింగపూర్ పర్యటనలో మీరు రాండి, మా మా రాష్ట్ర రాజధాని అమరావతిలో పెట్టుబడులు పెట్టండి, మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాము అని సింగపూర్ ప్రభుత్వాన్ని అక్కడ ఉండే పెట్టుబడిదారులందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారండి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో ఉన్నారండి. ఇంకా చూడండి, బిడాదారి హౌసింగ్ ప్రాజెక్ట్ బేస్, చెట్లు కొట్టకుండా నీటి వనరులను పరిరక్షిస్తూ పర్యావరణ రహితంగా నివాస సముదాయాలు. సింగపూర్లో రెండు గంటల పాటు కాలినడకన ప్రాజెక్టు పరిశీలించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు గంటల పాటు కాలినడకన ప్రయా నడిచాడంటండి. అక్కడ ప్రాజెక్టులన్నీ చూశాడంట. క్రీడల్లో పర్యాటక వాణిజ్య రంగాల్లో వృద్ధి, సింగపూర్ అత్యుత్తమ స్పోర్ట్స్ స్కూల్ను సందర్శించిన సీఎం చంద్రబాబు. చూడండి, అక్కడ ప్రాజెక్టులు ఎలా కట్టారు, ఏమి, అక్కడ క్రీడలకు వాడే స్కూల్ను కూడా చంద్రబాబు నాయుడు గారు చూశారంటండి. మీ పెట్టుబడులకు మాది పూచి అని సింగపూర్ స్పోర్ట్స్ స్కూల్లో సీఎం చంద్రబాబు, పిల్లల గోపీచంద్, పుల్లెల గోపీచంద్, మంత్రులు లోకేష్, నారాయణ, భరత్. మీ పెట్టుబడులకు మాది పూచి, భవిష్యత్తుకు అనుకూలంగా కోర్సులు, రాష్ట్రంలో యువతను ఉద్యోగాల కోసమే కాకుండా భవిష్యత్తుకు అవసరమైన నైపుణ్యాలతో సిద్ధం చేస్తామని లోకేష్ గారు కూడా చెప్తున్నారండి. ఇక్కడ మేము ప్రపంచ స్థాయి సౌకర్యాలు కల్పిస్తామనేది కూడా లోకేష్ గారు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్తున్నారండి. రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్రను సాధించాలనే లక్ష్యంతో ప్రజల ఆర్థిక పురోగతి కోసం పనిచేస్తున్నామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనతో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి కూడా ఒక గుర్తింపు వస్తుంది. అక్కడ సింగపూర్ వాళ్ళు పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో పెట్టుబడులు పెడితే ఆంధ్రప్రదేశ్కి కూడా ఒక రాజధాని అంటూ ఉంటుందనేది చంద్రబాబు నాయుడు యొక్క కృషి అండి. ఆయన అనుకున్నది కంపల్సరీ సాధిస్తాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి విధి విజన్ ఉన్న నాయకుడు అండి. ఆయన ఇప్పుడు అమరావతిని నత్తినేసుకున్నాడు. అమరావతిని కంపల్సరీ డెవలప్మెంట్ చేసేంత వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు నిద్రపోరండి. ఇదేనండి చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటనలో అమరావతి కోసం, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం, పెట్టుబడుల కోసం అక్కడ ఆయన తిరుగుతున్న రెండు గంటల పాటు కాలినడకన నడికి నడిచి సింగపూర్లో ఉన్న ప్రాజెక్టులను చూసి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి ప్రాజెక్టులు పెట్టాలని అక్కడ వారిని కోరుకుంటున్నారండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.